ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మాట్లాడితే ప్యాన్ ఇండియా గ్లోబల్ మూవీ అంటూ జబ్బలు చరుచుకుంటాం. వెయ్యి కోట్లు పరిచయం చేసింది మేమే అంటాం. కానీ పర్ఫార్మెన్స్ అలా లేదు, కాస్త కటువుగా ఉంటుంది మరి. ఓ పక్క సింగిల్ లాంగ్వేజ్ సినిమా వెయ్యి కోట్లు కొడుతుంటే రెండు వేల ఇరవై ఐదులో మనోళ్ళు సాధించిందేంటి? బడ్జెట్పై పెడుతున్న ఫోకస్ అవుట్పుట్లో కనపడట్లేదు ఎందుకు? మన సినిమాలకి ఏమైంది? ఇదే ఇవాల్టి ఎక్స్క్లూజివ్ స్టోరీ.
రెండు వేల ఇరవై రెండులో త్రిబుల్ ఆర్ పన్నెండు వందల కోట్లు, రెండు వేల ఇరవై నాలుగులో పుష్ప టూ సినిమా పద్దెనిమిది వందల కోట్లు, కల్కి టూకు పన్నెండు వందల కోట్లకు పైగా వచ్చాయి. రెండు వేల ఇరవై మూడులో సలార్ ఐదు వందల కోట్ల క్లబ్లో చేరింది. గతేడాది దేవరా ఐదు వందల కోట్ల వరకు వసూలు చేసింది. రెండు వేల ఇరవై ఐదులో మాత్రం కేవలం మాటలే కానీ చేతలేం లేవు. వచ్చిన స్టార్స్ తోకముడిచారు. వెయ్యి కోట్లు అని కలలుగన్న గేమ్ చేంజర్, వార్ టూ దారుణంగా నిరాశపరిచాయి. మరో వారం రోజులైతే రెండు వేల ఇరవై ఆరు వచ్చేస్తుంది. కానీ ఈ ఏడాది ప్యాన్ ఇండియా సినిమాలకు కలిసొచ్చిందేం లేదు. ప్రభాస్, అల్లు అర్జున్, మహేష్ లాంటి హీరోలు రెండు వేల ఇరవై ఐదులో అసలు కనబడనే లేదు. అది కూడా టాలీవుడ్కు మైనస్సే. దాంతో ఈ ఏడాది ఐదు వందల కోట్లు కూడా రాబట్టలేకపోయింది టాలీవుడ్. సంక్రాంతికి వస్తున్నాం, ఓజీ మాత్రమే మూడు వందల కోట్ల క్లబ్లో చేరాయి. మిరాయ్, హిట్ త్రీ, డాకు మహారాజ్, కుబేరా, తాజాగా అఖండ టూ వంద కోట్ల క్లబ్లో చేరాయి. కనీసం రెండు వందల కోట్ల సినిమాలు కూడా ఏం లేవు. మాట్లాడితే ప్యాన్ ఇండియా, మాది వందల కోట్ల బడ్జెట్ అంటారు మన మేకర్స్. కానీ పర్ఫార్మెన్స్ ఏం లేదు. ఓవైపు అక్కడ దురంధర్ సింగిల్ లాంగ్వేజ్లోనే పదిహేను రోజుల్లో ఎనిమిది వందల డెబ్బై కోట్లు వసూలు చేసి వెయ్యి కోట్ల వైపు అడుగులేస్తోంది. కన్నడలో కాంతారా చాప్టర్ వన్ ఏకంగా ఎనిమిది వందల యాభై మూడు కోట్లు వసూలు చేస్తే చావా ఎనిమిది వందల కోట్లు కొల్లగొట్టింది. సయ్యారా ఐదు వందల అరవై కోట్లు తెస్తే కూలీ యావరేజ్ స్టాక్తోనే ఐదు వందల పద్దెనిమిది కోట్లు వసూలు చేసింది. ఈ లిస్టులో తెలుగు సినిమా ఒక్కటీ లేదు. మనమే తోపులమని కొన్నేళ్లుగా జబ్బలు చరుచుకుంటున్న టాలీవుడ్ హీరోలకు ఇది పెద్ద షాకే. మరి కనీసం రెండు వేల ఇరవై ఆరులో అయినా మనోళ్లు కంబ్యాక్ ఇస్తారా లేదా అనేది చూడాలి.